గ్రంథం ఇంటింటికి ఇవ్వగలిగిందా? మరి ఆ డబ్బు, ఆ కోట్ల డబ్బు ఎక్కడికి వెళ్తుంది? ప్రశ్నించినవా? ప్రశ్నించు. మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ప్రశ్నించు. రెండవది, హిందూ అమ్మాయిలు ఎంతమంది బలవుతున్నారు? మరి వానికి ఉరి శిక్ష పడ్డదా? ప్రశ్నించు. ఎందుకు ఉరి శిక్ష పడద్దు? అలాంటి విధవలు తగ్గాలి అని అనుకుంటే వెంటనే వానికి ఉరి శిక్ష వేస్తే ఇంకా వేరే విధవలు ముందుకు రారు. లేకుంటే వాడు హాయిగా తినుకుంటూ హాయిగా వంటడల్లా గవర్నమెంట్ మేపుతూ ఉంటే ఇంకొకడు కూడా ఆన్లాగం చేస్తాడు. అంటే ఒక అమ్మాయికి ఎప్పుడైతే నష్టం జరిగిందో, అత్యాచారం జరిగిందో, ఆ విధవని వెంటనే ఉరిదీయాలి. నువ్వు ప్రశ్నించినవా? లే నాకెందుకు అని అంటున్నాను. ప్రశ్నిద్దాం. చట్టపరంగానే ప్రభుత్వం పరంగానే వానికి ఉరి తీయాలా. అది మనం ఎప్పుడన్నా మన గలం విప్పినమా? ఆమె చనిపోయింది, అయిపోయా. మేమే హైదరాబాద్లో స్వామీజీలందరితోటి కార్యక్రమం చేసి బయటకు వస్తుంటే ఇద్దరు అమ్మాయిల శవాలు బయటపడ్డాయి. అంటే మరి ఇది ఎప్పటిదాకా జరగాలి? మరి నువ్వు ఎక్కడ కొనాలి, ఏం కొనాలి? పళ్ళు కొంటున్నావు, తూ అని ఉంచినటువంటి పళ్ళు నువ్వు తినేది కర్మ నీకు అవసరమా? జ్యూసులు అమ్ముతున్నారు, ఎక్కడ తాగాలి తెలుసుకో. మొగతనం పోయేలాగా జ్యూస్ తయారు చేసి అమ్ముతున్నారు టీవీలలో, పేపర్. మొన్న పోలీసు వాళ్ళు కూడా ఎంతమందిని పట్టుకున్నారు. ఒకడు మూత్రం మొత్తం మూత్రంతోటే పాప్కార్న్ చేస్తున్నాడు. మూత్రం చల్లి పాప్కార్న్, మూత్రంతోటే పండ్లు, తూ అని ఉంచినటువంటి ఎంగిలి పండ్లు. నీకు దేవుడు ఎంగిలి పండ్లు పెట్టమన్నాడా? తూ అని నువ్వు ఉంచిన పండే నువ్వే తినవు, ఎవడో ఉంచింది నీకెందుకు అవసరమా? దాన్ని ఏమంటారో తెలుసుకోండి. తూ అని వాళ్ళు ఉంచిన దాన్ని వాళ్ళు ఏమంటారో తెలుసుకోండి. అలాంటిది నీకు కొనేది నీ దేవుడు నీకు తూ అని ఉంచింది ఇవ్వు పెట్టాలని అన్నాడా? మరి చాలా మంది జ్యూస్ తాగితే ఆడవాళ్ళ గర్భసంచులు ఖరాబ్ అవుతున్నాయి. ఎవరి దగ్గర తాగాల అనేది తెలుసుకోండి, తెలుసుకోవాలా, అవసరం ఉంది. నువ్వు ఎవరి దగ్గర పళ్ళు కొనాలి, ఎవరి దగ్గర పూలు కొనాలి? నీ ఇంటిలో స్నానం చేసి మడిపంచ మీ అమ్మ నాన్ననే ముట్టుకోవు నువ్వు పూజకు. నేను స్నానం చేసినా నువ్వు స్నానం చేయలే, ముట్ట పూజకండి. మన ఇంట్లో మనమే నిష్టగా స్నానం చేసి నువ్వు ముట్టకు స్నానం చేయలేదని మనం మడిపంచ కట్టుకొని భగవంతునికి మనం మంచిగా పూజ చేస్తే వారం రోజులు స్నానం చేయని వారి దగ్గర కొనడం అవసరమా? ఆలోచించు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ఎవరి దగ్గర కొనాలా ఆలోచించు. పళ్ళకి ఇంజక్షన్ చేసి అమ్ముతున్నారు, మొగతనం పోతుంది. వాళ్ళకో రకం జ్యూసు, వీళ్ళకో రకం జ్యూసు. నేను చెప్తున్నా అంటే వీడియో చూడండి.